గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తుందని చెప్పారు. చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామంలో ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలతో ఊర చెరువు మరమ్మతు పనులను తెలంగాణ రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గుడిపాటి లక్ష్మీ నరసింహ, market committee director Koneti Yadagiri, Vanama Venkateswarlu, గ్రామ శాఖ అధ్యక్షుడు చెరుకు సైదులు, మాజీ ఎంపీటీసీ పోలగోని స్వామి, నాయకులు పల్లపు బుద్ధుడు, పట్ల జనార్దన్, జనపాల శ్రీను, బొడ్డు శ్రీను, ఉయ్యాల నరేష్, మర్రి రమేష్, మర్రి శ్రీకాంత్, నడింపల్లి గోపాల్, గుత్తా రవీందర్ రెడ్డి, మేడబోయిన శ్రీను, గంగాపురం వెంకన్న, అనంతుల శంకర్, నడింపల్లి నరసింహ, పెద్దగోని మల్లయ్య, సాగర్ల యాదయ్య, ఉయ్యాల నవీన్, బద్దుల యాదయ్య, జల్లెల నరసింహ, రవి తదితరులు పాల్గొన్నారు.